తాండూరు పట్టణంలో మార్వాడి బజార్ నందు గల చర్చిలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో చర్చి సెంట్రల్ పైడి తాండూర్ Reverend K Janardhan D S ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ సమాజం జరుపుకునే గుడ్ ఫ్రైడే యేసుక్రీస్తు శిలువ మరణాన్ని స్మరించుకుంటుందని అన్నారు. మానవాళి పాపాల కోసం యేసు చేసిన త్యాగాన్ని ప్రతిబింబించడానికి, ప్రార్థించడానికి, గుర్తుంచుకోవడానికి గుడ్ ఫ్రైడే వేడుకలు అన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్, క్రైస్తవ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రమారమి మూడు గంటల సమయం అయిపోయింది. ఆ ప్రాంతం అంతా, ఆ దేశం అంతా చీకటి కమ్మింది. సూర్యుడు చంద్రుడు మరి కాంతినివ్వకుండా చీకటి ఇచ్చినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. The creation also closed their eyes when their creator has been died on the cross. So అలాంటి రెస్పెక్ట్ ఇచ్చినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. సో మనం ఒక చనిపోయిన శవం మన వాళ్ళు ఎవరైనా కానీ చూచొద్దామంటే కాదు, నాకు చాలా బిజీ వర్క్ ఉందని చూడకుండా కూడా వెళ్తూ ఉంటాం. సో చూచుటకు అక్కడ వచ్చిన వారందరూ కూడా రొమ్ము కొట్టుకుంటున్నారు. ఎంత గొప్ప సృష్టికర్త అయిన యేసు ఆత్మలు ఉంటూ ఉన్నట్లు. There are many spirits who are living in this world. ఈ ప్రపంచంలో మరి నివసిస్తూ ఉంటున్నట్లు మనం గమనిస్తూ ఉంటున్నాం, ఉంటున్నట్లు మనం చూస్తూ ఉంటాం. భూకంపము అక్కడ.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.